యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. సో 40 ఏళ్లకు పైగా కూడా ఆయుర్వేద వైద్యాన్ని ప్రజలకు అందిస్తున్నారు. సో ఈ బాటిల్ చూసారా? మహా అయితే ఈ బాటిల్ వాటర్ ఎంత ఉంటుంది? 20 రూపీస్ are 30 rupees ఒక లీటర్ వాటర్. బట్ ఈ క్వాంటిటీ ఆఫ్ వాటర్ని 1000 ఇంకా ఎక్కువ పెట్టి కొంటారు అంటే ఏంటి, ఎక్కడి నుంచైనా హిమాలయాల నుంచి తీసుకొచ్చారా వాటర్ అని అనుకుంటుంటారు కదా. ఓక్రా వాటర్ అలాగే బ్లాక్ వాటర్. ఓక్రా వాటర్ మీద ఇంతకుముందు వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు బ్లాక్ వాటర్ అని అందరూ సెలబ్రిటీస్ తాగుతున్నారు. యంగ్గా కనిపించాలి, యంగ్ లుక్తో కనిపించాలి, ఈవినింగ్ వరకు కూడా టైట్నెస్ లేకుండా యాక్టివ్గా ఉండాలి అన్నప్పుడు బ్లాక్ వాటర్ని ఒక బెస్ట్ ఆప్షన్గా చూస్ చేసుకుంటున్నారు. మరి ఈ బ్లాక్ వాటర్ ఏంటి, దీన్ని తాగడం వల్ల ఎలాంటి ఆరోగ్యపరమైన ప్రయోజనాలు ఉంటాయి, ఇవి మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చా, ఈ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో సెలబ్రిటీస్ ఏం చేసినా కూడా వింతే, ఎప్పుడూ వాళ్ళని ఫాలో అవుతూ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. సో అసలు ఈ బ్లాక్ వాటర్ ఏంటి, అంత ఖర్చు పెట్టి, అంటే ఒక చిన్న బాటిల్ 1000 రూపీస్ పెట్టి కొనాలి అంటే మన డేకి యాజ్ పర్ హ్యూమన్ నీడ్స్ ప్రకారం ఒక 3 లీటర్స్ వాటర్ తాగాలంటే చాలా ఖర్చు అవుతుంది. They are affordable. మరి ఒక సామాన్య ప్రజలు కూడా అలా ఆరోగ్యం పరమైన బెనిఫిట్స్ పొందాలి అంటే మనకి అవి ఎక్కడైనా దొరుకుతాయా? చీప్ అండ్ బెస్ట్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చా?
మనం ఇంతకుముందు ఒక వీడియోలో ఓక్రా వాటర్ గురించి చేసామమ్మా.
ఎస్ ఎస్.
సో ఓక్రా వాటర్ అయితే సామాన్య మానవుడి నుంచి సంపన్నుల వరకు అందరికీ అందుబాటులో ఉంటుందమ్మా.
అవును.
It is nothing but బెండకాయ నీళ్ళు. దాని గురించి కూడా చెప్పడం జరిగింది.
ఎస్.
దాని యొక్క ప్రయోజనాలు చాలామంది వాడుతున్నారు, ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు, మా మంచి ప్రయోజనం వస్తుంది సార్ మాకు అని చెప్పేసి.
అవును. ఓకే.
సో సెలబ్రిటీస్ కానీ సినిమా యాక్టర్స్ కానీ సో హై ప్రొఫైల్ ఉన్నటువంటి వాళ్ళు ఏ యాంగిల్లో ఇది ఫాలో అవుతుంటే చాలామంది వాళ్ళనే ఫాలో అవ్వాలని వచ్చి చూస్తుంటారమ్మా.
అవును.
లోక సహజం, సమాజ గుణం, సమాజ నైజం. సో సెలబ్రిటీస్, సినిమా యాక్టర్స్ ఎక్కువ మంది అమ్మా మరి ఈ మధ్యకాలంలో బ్లాక్ వాటర్ తాగడం అలవాటు పడిపోతున్నారు.
అవును.
సో అది కూడా ఎందుకంటే ఈ బ్లాక్ వాటర్ వల్ల అనేక ప్రయోజనాలు అని చెప్పేసి వాళ్ళకు సమగ్రంగా దాని తెలిసి సమాచారం అందిన తర్వాత వాళ్ళు కూడా వాడి వాటి నుంచి ప్రయోజనం పొందడం కూడా జరుగుతుంది.
అవును.
సో ఈ బ్లాక్ వాటరు యాక్చువల్గా ఏంటంటే మా చిన్న వయస్సులోనే మరి చర్మం ముడతలు పడకుండా ఉండేదానికి, వయస్సు వచ్చినప్పటికీ చిన్న వయసులాగా కనపడేదానికి, హెల్తీగా యాక్టివ్గా ఉండేందుకు, అదేవిధంగా వ్యాయామాలు చేసిన తర్వాత మరి అలసిపోయినప్పుడు అలసట వల్ల కలిగేటువంటి నీరసం నిస్సరణ ఉండకుండా ఉండేందుకు, వీటన్నిటికి కూడా బ్లాక్ వాటర్ చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
సో సెలబ్రిటీస్ ఏం చేస్తారంటే మా ఈ యొక్క సినిమా యాక్టర్స్ ఎక్కువ శాతం మంది ఉదయం పూట వాళ్ళ ఈ ఎక్సర్సైజ్ ఇలాంటివి చేసిన తర్వాత కానీ, లేకపోతే అలా వీలు పడకపోతే ఉదయం పూట జస్ట్ మొహం కడుక్కున్న తర్వాత ఒక పావు లీటర్ నుంచి హాఫ్ లీటర్ black water తాగేస్తారమ్మా.
హ్మ్.
సో ఇంచుమించు అర litre black water round about 1000 rupees వరకు కూడా ఉందమ్మా.
హ్మ్.
సో 1000 రూపాయల వరకు ఉందమ్మా కాస్ట్ అయితే.
హ్మ్.
సో చాలామంది సెలబ్రిటీస్ ఇలాంటి వాళ్ళందరూ కూడా తాగుతున్నారు. దానివల్ల అయితే ప్రయోజనాలు అయితే ఉన్నాయమ్మా.
ఓకే.
సో అసలు ఈ బ్లాక్ వాటరు మన ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు.
హ్మ్.
ఎలాగంటే మా 100 ml water తీసుకొని 1 to 2 grams fulvic acid అనేది కలపాలమ్మా.
హ్మ్.
Fulvic acid. So అది కలపడం వల్ల black water తయారైపోతుంది.
ఓకే.
కానీ మార్కెట్లో దొరికేది సెలబ్రిటీస్ తాగేది ఏంటంటే ఈ బ్లాక్ వాటర్లో ఉన్నటువంటి ఈ ఫుల్విక్ యాసిడ్తో పాటు కొన్ని మినరల్స్ కూడా కలిపేసేసి విక్రయిస్తున్నారు కాబట్టి మరి ఎక్కువ శాతం మంది అదే వాడుతున్నారమ్మా.
హ్మ్. హ్మ్. అవును.
సో మరి అది అఫోర్డబుల్ చేసుకునే వాళ్ళు ఈ ఫుల్విక్ యాసిడ్ వాడి black water లాగా తయారు చేసుకుని కూడా వాడుతున్నారు.
హ్మ్.
ప్రయోజనాలు అయితే మంచి ప్రయోజనాలు పొందవచ్చు దీని నుంచి కూడా.
ఓకే.
ఫుల్విక్ యాసిడ్ అనేటువంటి ఇందులో ఏమేమి ఉంటాయంటమ్మా, హైడ్రోజన్ను, కార్బన్ను, అదేవిధంగా ఆక్సిజన్ను, అయితే నైట్రోజన్ను, అట్లే అదేవిధంగా సల్ఫరు, ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉంటాయమ్మా.
హ్మ్. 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 హ్మ్.
సో ఓవరాల్గా ఈ యొక్క black water ప్రయోజనాలు ఏంటో చెప్తాను చూడండమ్మా.
హ్మ్.
సో ఈ black water anti ageing effect ఉంటుందన్నమాట.
హ్మ్.
అంటే ఈ black water తీసుకోవడం వల్ల బ్లాక్ వాటర్లో ఉంటున్న రసాయన పదార్థాల యొక్క గుణం ఏంటంటే మా సెల్ను చైతన్యవంతం చేసేసి, సెల్ను బాగా స్టిమ్యులేట్ చేసేసి, సెల్లులో ఉన్నటువంటి చెడు పదార్థాలు, సెల్లో తయారైనటువంటి చెడు పదార్థాలని త్వరగా బహిష్కరింపబడేందుకు ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా చర్మం కింద కొలాజిన్ అనేటువంటి మెష్ ఉంటుందమ్మా.
హ్మ్.
ఈ కొలాజిన్ అనేటువంటి మెష్ మరి అది సమర్థవంతంగా లేనటువంటి పక్షంలో, అదేవిధంగా దృఢంగా లేని పక్షంలో చర్మం ముడతలు పడడము, చర్మం కాంతివిహీనంగా తయారు కావడము, అందవిహీనంగా తయారు కావడం జరుగుతుంటుందమ్మా.
హ్మ్.
సో చర్మం ముడతలు పడకుండా ఎనర్జెటిక్గా ఉండి యూత్ గ్లో రావాలంటే కొలాజిన్ అనేది బాగా ఉండాలన్నమాట.
హ్మ్. హ్మ్.
సో బాడీలో కొలాజిన్ అనేది సంపూర్ణంగా ఉండి తన పని తాను బాగా చేస్తుంటుంది. It's a type of protein collagen.
హ్మ్.
So అది వృద్ధి చేసేందుకు కూడా ఈ యొక్క black water ఉపయోగపడుతుంది.
ఓకే.
అంతేకాకుండా బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ అనమాట.
హ్మ్.
సో దేహంలో మనం తీసుకునే ఆహార పదార్థాల ద్వారా కానీ, మానసికమైనటువంటి ఒత్తిడి ద్వారా కానీ, అదేవిధంగా వాతావరణ కాలుష్యం వల్ల కానీ, ఏ రకమైన కారణాల వల్ల కానీ మా ఇన్ఫ్లమేషన్ అనే ప్రక్రియ జరుగుతూ ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ వల్లనే గుండె జబ్బులు వస్తుంటాయి, తర్వాత మెదడుకు సంబంధించిన జబ్బులు వస్తుంటాయి, అదేవిధంగా బ్లడ్ సర్క్యులేషన్ అంటే రక్త ప్రవాహానికి సంబంధించినటువంటి సమస్యలు వస్తుంటాయి.
హ్మ్.
ఇలా వివిధ రకాలైన జబ్బులు మన బాడీలో ఇన్ఫ్లమేషన్ అనే ప్రక్రియ ఎక్కువగా జరిగేటప్పుడు వస్తుంటాయి అన్నమాట. ఈ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియలో భాగంగా TNF alpha, సైటోకైన్స్ ఇలాంటి అనేక రకాలైనటువంటి హానికారకమైనటువంటి ఫ్రీ రాడికల్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఈ బ్లాక్ వాటర్ తాగుతుంటే రెగ్యులర్గా మరి ఒక్కసారి ఉదయం కూడా black water తాగడం వల్ల దాని ఇంపాక్టు ఒక రోజంతా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే. హ్మ్.
కాబట్టి ఆ మొత్తం ఎంటైర్ డేలో కూడా హానికారకమైన పదార్థాలు ఉత్పత్తి కాకుండా కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి బ్లాక్ వాటర్లో కలుగుతుంది అనమాట.
ఓకే.
సో దీనివల్ల ఎప్పుడైతే బాడీలో ఈ హానికారకమైన పదార్థాలు ఉత్పత్తి కావో, ఉత్పత్తి అయినటువంటి పదార్థాలు దాని యొక్క శక్తి లేకుండా నిర్వీర్యం అయిపోతాయో అప్పుడు దేహానికి ఎలాంటి హాని ఉండదన్నమాట.
హ్మ్. హ్మ్.
సో చాలామంది సెలబ్రిటీస్లో, తర్వాత సినిమా యాక్టర్స్లో మరి రకరకాల ఈ రక్తనాళాలకు సంబంధించిన జబ్బులు, ఈ గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ సంబంధించిన సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు, వచ్చిన సమస్యలు త్వరగా తగ్గేందుకు, మరణ బారిన పడకుండా ఉండేందుకు కూడా ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట.
హ్మ్.
అదేవిధంగా బ్రెయిన్ కూడా డీటాక్సిఫై చేస్తుంది అనమాట ఇది.
హ్మ్. హ్మ్.
సో బ్రెయిన్ ఎట్లా డీటాక్సిఫై చేస్తుందంటే మన బ్రెయిన్లో రకరకాల కారణాల వల్ల, మానసిక ఒత్తిడి వల్ల, ఎక్కువగా ఆలోచన చేయడం వల్ల, అదేవిధంగా తీసుకునే ఆహార పదార్థాల వల్ల, ఎలాంటి కారణాల వల్ల అయినమ్మా బ్రెయిన్లో కూడా కొన్ని రకాలైనటువంటి హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి ప్రోటీన్స్ ఏమా ఇలాంటి అనేక రకాల హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి కావడం వల్ల మరి జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఏకాగ్రతకు సంబంధించినటువంటి విషయాలు కానీ, బ్రెయిన్కి సంబంధించినటువంటి రక్తనాళాలకు సంబంధించిన విషయాలు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్రెయిన్ సెల్స్ను కానీ నర్వ్ సెల్స్ను కానీ ఇబ్బంది లేకుండా వాటిని ఆరోగ్యంగా ఉంచేందుకు, సమర్థవంతంగా పనిచేసేందుకు, చక్కటి రక్త ప్రసరణ కలగజేసి చక్కటి పోషకాంశాలు కలగజేసేందుకు కూడా ఈ బ్లాక్ వాటర్లో ఉన్నటువంటి ఇలాంటి రసాయన పదార్థాలన్నీ చాలా చక్కగా ఉపయోగపడతాయి.
హ్మ్. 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 ఓకే.
వీటన్నిటికి తోడు దీని యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే మా pH, దేహంలో pH శాతాన్ని ఎక్కువ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మన దేహంలో క్షారత్వం ఎంత ఎక్కువగా ఉంటే అంత ఆరోగ్యకరంగా ఉంటామమ్మా.
హ్మ్.
ఆమ్లత్వం పెరిగిపోయే కొద్దీ ఆరోగ్యం అనారోగ్యంగా పరిణమిస్తుంది అనమాట.
ఓకే.
సో క్షారత్వం పెరగాలంటే బ్లాక్ వాటర్ చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట.
హ్మ్.
సో ఈ యొక్క ఎప్పుడైతే మన దేహంలో క్షారత్వం పెరుగుతుందమ్మా, బాడీ అంతా గ్లూమీగా ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా ఎస్పెషల్లీ ఫేస్ గ్లూమీగా ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా ఫేస్ మడతలు పడడం ఇలాంటి సమస్యలు ఉండవు. యంగ్గా, డైనమిక్గా, చాకచక్యంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
అదేవిధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం హార్డ్ వర్క్ చేసినప్పటికీ ఆ ఇంపాక్ట్ లేకుండా నెక్స్ట్ డేకి మళ్ళీ అది అంతే ఎనర్జెటిక్గా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
వీటన్నిటికి తోడు ప్రేవుల్లో గట్ బ్యాక్టీరియా విపరీతంగా వృద్ధి చెందుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా ఈ గట్ బ్యాక్టీరియాకు విపరీతమైనటువంటి ఈ యొక్క క్రేజ్ వచ్చిందనమాట. దీన్ని తెలుసుకోవాలంటే ఆసక్తి పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
గట్ బ్యాక్టీరియా మీద కాన్సన్ట్రేషన్ కూడా పెరిగిపోయింది.
అవును.
మన దేహంలో ఎప్పుడైతే చెడు బ్యాక్టీరియా తగ్గిపోయి గట్ బ్యాక్టీరియా సమర్థవంతంగా ఉండి ఎక్కువ శాతంలో ఉండి ఆరోగ్యకరంగా ఉండగలుగుతుందో, అంటే గట్ బ్యాక్టీరియా ఉండే కొద్దీ మనం కూడా ఆరోగ్యకరంగా ఉంటామమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీని యొక్క ప్రభావం చేత తల నుంచి కాళ్ళ వరకు ఎలాంటి జబ్బులు రాకుండా ఉంటాయి, వచ్చినటువంటి వ్యాధులు కూడా త్వరగా తగ్గిపోతాయి.
హ్మ్. ఓకే.
ఇంతేకాకుండా ఈ పార్కిన్సన్స్ అనేటువంటి వ్యాధి కానీ, ఈ పెరాలసిస్ అనేటువంటి సమస్య రావడం కానీ, అదేవిధంగా ఈ ఐబిఎస్, ఈ సెలబ్రిటీస్ ఇలాంటి వాళ్ళలో ఐబిఎస్ సమస్య అంటే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అనేటువంటి ఒక సమస్య కూడా కొంతమందిలో ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకు ఎక్కువసార్లు మోషన్స్ అయ్యేటువంటి టెండెన్సీ కూడా ఉంటుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండేందుకు మల్టిపుల్ బెనిఫిట్స్ ఉండేదానికి గట్ బ్యాక్టీరియా కేంద్ర స్థానం అని చెప్పేసి అనేక పరిశోధనలు కూడా రుజువు చేస్తున్నాయి.
హ్మ్.
సో ఎప్పుడైతే గట్ బ్యాక్టీరియా సమర్థవంతంగా తన పని తాను చేస్తుందో, గట్ బ్యాక్టీరియా విపరీతంగా ఉంటుందో, అప్పుడు మనకు ఎలాంటి జబ్బులు రావు.
ఓకే.
ఈ యొక్క శరీరానికి హాని చేసేటువంటి బ్యాక్టీరియా కొద్దో గొప్ప ఉన్నా దాని ప్రభావం కూడా ఏం లేకుండా చేసేటువంటి శక్తి గట్ బ్యాక్టీరియాకు ఉందమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి అనేక రకాలైన మల్టీ బెనిఫిట్స్ ఉండడం వల్లనే సెలబ్రిటీస్, తర్వాత సినిమా యాక్టర్స్, పెద్ద పెద్ద వాళ్ళు, పొలిటీషియన్స్ వీళ్ళందరూ కూడా ఈ మధ్యకాలంలో ఈ బ్లాక్ వాటర్ను వాడడం విపరీతంగా పెరిగిపోయిందమ్మా.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల ఏం జరుగుతుందంటే, నేను ఇంతకుముందే చెప్పినట్టు సర్వసాధారణంగా వచ్చేటువంటి కామన్ ప్రాబ్లమ్స్, ఎక్కువ శాతం మందిలో వచ్చేటువంటి కామన్ ప్రాబ్లమ్స్ అంటే ఈ క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి ఈ మధ్యకాలంలో.
హ్మ్.
ఇలాంటి వాళ్ళలో క్యాన్సర్స్ రాకుండా ఉండేందుకు, గుండె జబ్బులు రాకుండా ఉండేందుకు, కొలెస్ట్రాల్ సమస్యలు రాకుండా ఉండేందుకు, రక్తనాళాల సమస్యలు రాకుండా ఉండేందుకు, వీటన్నిటికి తోడు మరి ఒబెసిటీ, ముఖ్యంగా ఈ యొక్క టూ మచ్ వెయిట్ పెరగడం కానీ, ఎక్సెసివ్ వెయిట్ పెరగడం కానీ లేకుండా ఉండేందుకు ఇది కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా షుగర్ రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి షుగర్ బాగా నియంత్రణ ఉండేందుకు కూడా ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ బ్లాక్ వాటర్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మల్టిపుల్ బెనిఫిట్స్ ఉండడం వల్లనే మరి హై క్యాడర్ వాళ్ళు చాలామంది ఇది వాడుతున్నారు.
ఓకే. ఓకే. ఒక సింగిల్ వాటర్ అంటే ఒక బాటిల్ వాటర్ ఇన్ని హెల్త్ బెనిఫిట్‌ని అందిస్తుంది కాబట్టే సెలబ్రిటీస్ అందరూ కూడా బ్లాక్ వాటర్‌ని యూజ్ చేస్తున్నారు. మరి ఫేస్ ప్యాక్‌ల విషయానికొస్తే చాలామంది ట్రెండ్ ఏదైతే నడుస్తుందో ఆ ఫేస్ ప్యాక్‌లు ట్రై చేస్తూ ఉంటారు. కొరియన్ మాస్కులని చెప్పి, లేకపోతే రీసెంట్ టైమ్స్‌లో కోల్ మాస్క్‌లు అంటే బ్లాక్ కోల్‌తో వచ్చిన మాస్క్‌లు ఇవన్నీ కూడా అంటే ఎప్పటికప్పుడు ట్రెండ్ అవుతూ ఉంటాయి. మరి ఎక్కువగా మేకప్ చేసి డ్యామేజ్ అయిన ఫేస్‌ని ఆ డ్యామేజ్ పోవడానికి న్యాచురల్‌గా ఏదైనా ఫేస్ ప్యాక్‌లు ఉన్నాయా? అలాగే ట్యాన్ అయినప్పుడు న్యాచురల్ రెమెడీస్ ఇంట్లోనే ఉండి మనం అంటే పార్లర్‌కి వెళ్ళి ఖర్చు చేయకుండా ఇంట్లోనే ఉండి వాటిని సరిచేసుకునే అవకాశం ఏదైనా ఉంటుందా? ఆరోగ్యంతో పాటు అందం కూడా అవసరమే అందరికీ కూడా. మరి నౌ ఎ డేస్ అందరూ మేకప్ ప్రొడక్ట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. ఆ makeup products different different use చేసినప్పుడు చాలామందికి ఏంటంటే కొంతమందికి ఫేస్ చూస్తుంటే పైకి బ్లడ్ వెసల్స్ కనిపిస్తూ ఉంటాయి. సమ్ ఏదో ఎఫెక్ట్ అయ్యి ఉంటుంది దానివల్ల. మరి దాని నుంచి బయటపడాలి అంటే న్యాచురల్ వేలో బయటపడచ్చా? ఏదైనా ఫేస్ ప్యాక్‌లు మీరు సజెస్ట్ చేస్తారా దానికోసం?
ఓకేమ్మా, చాలా చాలా ఉన్నాయమ్మా. మంచి గన్ షాట్ రెమెడీ చెప్తాను చూడండి అమ్మా.
హ్మ్.
సో అందరూ వాడుకోవచ్చు, అందరికీ అవైలబుల్ మెడిసినే చెప్తాను.
హ్మ్.
దీనికోసం అని చెప్పేసి మరి వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదమ్మా.
ఓకే.
సో స్పీడ్గా రిజల్ట్ వస్తుంది, తయారు చేసుకోవడం కూడా చాలా సులువు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే కావాల్సినంత కీరా దోశ రసం తీసుకోవాలమ్మా.
హ్మ్.
సో దానికి సరిపడా రోజ్ వాటర్ కలపాలి.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 ml 20 ml కీరా దోశ రసం తీసుకున్నారనుకోండి, అంతే ప్రమాణం రోజ్ వాటర్ కలుపుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో అందులో ఇంచుమించు ఒక 15 to 20 drops lemon drops, నిమ్మకాయ రసం కలుపుకోవాలి.
హ్మ్.
So నిమ్మరసం చాలా చాలా తక్కువ ఉండాలమ్మా.
okay. హ్మ్. హ్మ్.
సో మ్యాక్సిమం 15-20 డ్రాప్స్ కంటే ఎక్కువ వేయకూడదు అనమాట, ఫేస్ ప్యాక్కి సంబంధించి నేను చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫర్ ఎగ్జాంపుల్ 20 ml dosa రసము, అదేవిధంగా 20 ml ఈ రోజ్ వాటర్ తీసుకుంటే మ్యాక్సిమం 15 to 20 drops నిమ్మరసం కలుపుకోవాలి.
హ్మ్.
డ్రాప్స్ చుక్కలు, అది ఎంఎల్.
ఓకే. హ్మ్.
సో బాగా కలిపేసేసి ఫేస్ అంతా అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక గంట సేపు ఉన్న తర్వాత కడిగేసేయాలమ్మా.
హ్మ్.
సో అనర్గళమైనటువంటి అద్వితీయమైనటువంటి ఫలితాలు కలుగుతాయమ్మా.
ఓకే.
మనం సూక్ష్మంలో మోక్షం అని చెప్పేసి నిజంగా ఇంత అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి వాడి చూసి దాని యొక్క ప్రయోజనాన్ని అనుభవించిన తర్వాత వాళ్ళకే తెలుస్తుందమ్మా.
హ్మ్.
ఎందుకంటే మీ యొక్క శాస్త్రీయంగా కూడా ఈ కీరా దోశలో ఉన్నటువంటి ఔషధ గుణాలు కానివ్వండి, రోజ్ వాటర్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు కానివ్వండి, నిమ్మరసంలో ఉన్నటువంటి ఔషధాలు కానివ్వండి, ఏ విధంగా బ్లీచింగ్ ఏజెంట్గా పనిచేస్తాయి, ఏ విధంగా చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తాయి, అదేవిధంగా చర్మానికి ఏ విధంగా ఎలాంటి చక్కటి పోషణ ఇస్తాయి, చర్మం మీద వచ్చేటువంటి అనారోగ్య పరిస్థితులను ఏ విధంగా దూరం చేస్తాయి అనేటువంటి పరిస్థితులు మరి మనకు ఆ గూగుల్ సెర్చ్లో చూసినా దీని యొక్క ప్రభావం మనకు బాగా తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గూగుల్లో చూస్తే ఈ యొక్క కీరా దోశ సౌందర్య పోషణలో దీని యొక్క పాత్ర ఏమి, అదేవిధంగా రోజ్ వాటర్ సౌందర్యాన్ని పెంపొందింప చేసుకోవడంలో ఇది ఎటువంటి ప్రధాన పాత్ర వహిస్తుంది, నిమ్మరసం ఎలాంటిది, నేను డైరెక్ట్ కాంబినేషన్ చెప్పానమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దాన్ని ఒకసారి చూస్తే సెర్చ్లో, గూగుల్ సెర్చ్లో వాటి యొక్క గుణాలు కూడా చూస్తే మీకు మరింత కాన్ఫిడెన్స్ వచ్చేస్తుందమ్మా. అంత అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
సూక్ష్మంలో మోక్షం నేను ఇంతకుముందే చెప్పినట్లు మరి అందరూ వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మరి కనీసం వారంలో 2-3 వారంలో 2 సార్లు కానీ 3 సార్లు కానీ వాడుకున్నా సరిపోతుందమ్మా.
ఎలా వాడాలి సార్? అంటే జస్ట్ స్క్రబ్ చేసుకోవాలా? ఇట్లా ఫేస్ అంతా అప్లై చేసేసుకొని?
అవునమ్మా, చెప్తానమ్మా.
హ్మ్.
ఫస్ట్ మొహం కడుక్కోవాలమ్మా, ప్లెయిన్ వాటరే, మళ్ళీ సబ్బని అనేక రకాల కెమికల్స్ కనుక లేకుండా జస్ట్ ప్లెయిన్ వాటర్తో కడిగేసేసి బట్టతో ఫేస్ అంతా తుడిచేసేసుకొని ఆ తడి అంతా ఆరిపోయిన తర్వాత నేను చెప్పినటువంటి పద్ధతిలో తయారు చేసుకోవాలమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడప్పుడు తయారు చేసుకోవాలి కానీ మరి ఏదో నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, పొద్దున్నుంచి సాయంత్రం పెట్టుకుంటాను, నేను పొద్దున్న పని మీద ఏదో రాత్రి వరకు రాలేకపోతున్నాను, పొద్దున్నే తయారు చేసి పెట్టుకుంటానంటే కుదరదమ్మా.
స్టోర్ అనేది ఉండొద్దు. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఫ్రెష్గా ఎప్పుడప్పుడు నేను చెప్పినటువంటి పద్ధతిలో తయారు చేసుకొని పెట్టుకుండాలి.
హ్మ్.
సో ఫేస్ వాష్ అయిన తర్వాత బట్టతో బాగా తుడిచేసుకున్న తర్వాత ఆ చర్మం అంతా ఆరిపోయిన తర్వాత నీరంతా తగ్గిపోయిన తర్వాత కాస్త తీసేసుకొని రబ్ చేసేయాలమ్మా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కాస్త తీసేసుకొని రబ్ చేసేయాలి. ఈ విధంగా రబ్ చేసేసుకొని మళ్ళీ రిమైనింగ్ ఏదైతే వాటర్ ఉందో అదంతా అప్లై చేసేయాలి.
హ్మ్. హ్మ్.
అప్లై చేసేసి half an hour to 1 hour అలాగే ఉండిపోయేసరికి ఆ కొద్దిసేపటికంతా అదంతా ఆరిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఆరిపోయిన తర్వాత మ్యాక్సిమం ఒక గంట సేపటికంటే అవసరం ఉండదమ్మా.
ఓకే.
గంట సేపు ఉన్న తర్వాత కడిగేసేయాలి.
హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా నేను చెప్పినటువంటి పద్ధతిలో వారంలో 2 సార్లు కానీ 3 సార్లు కానీ చేస్తే సరిపోతుంది.
హ్మ్.
లేకపోతే మరీ సమస్య ఎక్కువగా ఉంటే కొన్నాళ్ళ పాటు రెగ్యులర్గా చేసేసి కొంత అదుపులోకి వచ్చిన తర్వాత అవసరాన్ని బట్టి, వాళ్ళ యొక్క నెసెసిటీని బట్టి 2 or 3 times weekly చేసుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్. ఓకే. ఓకే. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే ట్యాన్ పట్టేసినప్పుడు ఫేస్ అండ్ అంటే ఫేస్ ఒక కలర్‌లో కనిపిస్తుంది. బాడీ ఒక కలర్‌లో కనిపిస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఇక్కడ వరకు వేసుకుంటే ఇక్కడ వరకు ఒకలా కనిపిస్తూ ఉంటాయి కదా! దానికోసం ఏదైనా ఫేస్ ప్యాక్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయమ్మా.
హ్మ్.
శ్రీగంధం పొడి దొరుకుతుందమ్మా.
గంధం లేదా గంధం.
గంధం ఎగ్జాక్ట్లీ మీరు చెప్పారు.
ఓకే.
గంధం అంటే అందరికి ఐడియా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో గంధం పొడి అమ్మా, గంధం పొడి మనం మార్కెట్ నుంచి తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత గంధం పొడి ఒకటి, తర్వాత రోజ్ పెటల్స్ పౌడర్ దొరుకుతుందమ్మా.
ఓకే.
సో రోజా పూల పొడి అని చెప్పి చెప్తుంటారు అనమాట.
హ్మ్.
గంధం పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది, తెచ్చుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా రోజ్ పెటల్స్ పౌడర్, రోజా పూల పొడి.
హ్మ్.
రోజా పూల పొడి కూడా ఏం చేయాలంటమ్మా, ఫ్రెష్ ఈ మధ్య కాలంలో తయారయ్యి ఫ్రెష్గా ఉన్నటువంటి పౌడర్ అయితే రిజల్ట్స్ బాగుంటాయమ్మా.
హ్మ్.
లేకపోతే మాత్రం ఎప్పుడో 3 మాసాల క్రితము, 5 మాసాల క్రితము, సంవత్సరం క్రితము తయారు చేసినదైతే అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు తగ్గిపోతాయి కాబట్టి ఆశించినటువంటి ఫలితాలు కలగకపోయేటువంటి అవకాశం ఉంటుంటుంది.
హ్మ్.
కాబట్టి నేను ఇచ్చేటువంటి సలహా ఏమంటే, అట్లా నమ్మకమైన ప్లేస్లో మనకు మంచిగా రోజ్ పెటల్స్ పౌడర్, రోజా పూల పొడి దొరికితే తెచ్చుకొని వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లేదంటే మనసుంటే మార్గం ఉందమ్మా. కాస్త కష్టపడితే మరి రోజా పూలు తెచ్చుకొని నీడలో బాగా ఆరబెట్టేసి ఎండబెట్టేసేసి పౌడర్ తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా స్పీడ్గా సమర్థవంతంగా వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో శ్రీగంధం పొడి, రోజ్ వాటర్ పొడి ఈక్వల్గా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అందులో కాస్త పాలు కలిపేసేసి ఆ పదార్థం అంతా కలిపేసి ఒక ద్రావకంలాగా తయారు చేసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి ఆ లిక్విడ్ని సమస్య ఎక్కడైతే ఉందో అక్కడంతా అప్లై చేసేయాలి.
హ్మ్.
అప్లై చేసేసి ఒక గంట తర్వాత స్నానం చేస్తున్నారు. ఈ స్నానం చేసేటప్పుడు ఏం చేయాలంటే మా, ఒక ఉదాహరణ ఫర్ ఎగ్జాంపుల్ ఒక బకెట్ వాటర్ అయితే ఒక బకెట్ వాటర్లో ఇంచుమించు ఒక 30 ml వరకు రోజ్ వాటర్ కలిపేసేయాలి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
రోజ్ వాటర్ బకెట్ గోరువెచ్చని నీళ్ళలో కానీ మీరు ఏ నీళ్లు స్నానం చేస్తే ఆ నీళ్ళు, సో మ్యాక్సిమం ఒక 30 ml వరకు ఆ రోజ్ వాటర్, రోజ్ వాటర్ అంటే కూడా పన్నీర్ అని చెప్పేసి చెప్తుంటారు.
హ్మ్.
ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది.
హ్మ్.
రోజా పూల నుంచి దీన్ని తయారు చేస్తారు.
అవును. హ్మ్.
ఆ రోజ్ వాటర్ అందులో కలిపేసేసి బాగా కలిసిన తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయాలన్నమాట.
హుహు.
సో ఈ విధంగా చేయడం వల్ల ఊహించని రీతిలో చక్కటి ఫలితాలు కలుగుతాయి. కానీ సమస్య తీవ్రంగా ఉంటే కొంచెం టైం పడుతుంది.
హ్మ్.
అంతేగాని ఏదో 2 రోజులు వాడి 3 రోజులు వాడి డాక్టర్ గారు చెప్పారు అంత ఘనంగా గట్టిగా కాన్ఫిడెంట్గా చెప్పాడు, నాకు 3 రోజులైంది, వారం రోజులైంది, నాకు ఇంకా మార్పు లేదని చెప్పేసి నిరుత్సాహపడకుండా కొంత ఓపికగా యజ్ఞంలాగా దీక్షలాగా పట్టుదలగా సాధించాలని తపనతో కృషి చేస్తే ఖచ్చితమైనటువంటి ఫలితాలు, మెండైనటువంటి ఫలితాలు అత్యంత చౌక ధరకే మనకు కలుగుతాయమ్మా.
హ్మ్. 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 Okay. Okay. So detan and అలాగే బాగా మేకప్స్ యూస్ చేసి పాడైపోయిన ఫేస్కి కూడా మనం ఇంట్లోనే ఈజీగా ఈ మెథడ్స్తో చక్కగా మళ్ళీ ఒక ఫ్రెష్ లుక్ని అయితే పొందొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much sir.
Okay అమ్మా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.